ఫ్రెండ్స్, మనం కొత్తచెరువు ఢిల్లీ బజార్లోకి అయితే వచ్చినాము. చూడండి, ఇవన్నీ హోల్సేల్ షాప్ ఇది. చూడండి, ఇక్కడ పూల దండలు కానీ ఏంటివన్నా కానీ బాగా హోల్సేల్గా దొరుకుతాయి.
మ్యాట్స్.
ఆడ పోయి ఆడ చిన్న గ్రీన్ మ్యాట్ కాళ్ళ కిందకి వేసుకునేది, హ్యాండ్ బ్యాగ్స్ పిల్లలకి, జగ్గులు.
ఇదిగో మ్యాట్స్. హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా వాటర్ క్యాన్స్ అన్నీ ఉంటాయి.
చూడండి,
ఫ్లవర్ డెకరేషన్ మొత్తం ఉంటాయి అన్నమాట.
ఇదిగోండి ఇదిగోండి స్కూల్ పిల్లల బ్యాగులు అంట, వాటర్ బాటిల్ అంట, చెప్పులు అంట. ఇదిగోండి డ్రమ్ములు, ప్లాస్టిక్ డ్రమ్ములు, పూల కుండీలు, చిన్న చిన్నవన్నీ డ్రమ్ములు డ్రమ్ములు డోర్ కర్టన్లు. ఇదిగోండి ఆల్ ఇన్ వన్ యూజ్కి ఇంటికి ఏం వస్తువులైనా దొరుకుతాయి. బకెట్లు, డ్రమ్ములు, వాటర్ బాటిళ్ళు, నీళ్ళ బాటిళ్ళు. చూడండి, ఇదిగోండి సామాన్లు ఇంటికి కాబట్టి పిల్లల బొమ్మలు. చూడండి చూడండి ఏం కావాలన్నా దొరుకుతాయి సామాన్లు, పిల్లల బొమ్మలు, పాకిస్తాన్ కార్లు ఇవే. చూడండి బైన్స్ ఆల్ ఇన్ వన్. చూడండి ఎటు జెడ్ ఇంట్లోకి వస్తువులు. మా ఆయమ్మ అయితే అన్నీ కొంట వస్తుంది. చిన్న రోళ్ళు, రోటి మేకలు, చిన్న రోళ్ళు ఇవి. గుంత పొంగనాలు పెనుము, మన పిల్లలకి స్టిక్కర్స్, ఇంకా రబ్బర్ బ్యాండ్లు, స్కూల్ డ్రైవరు, ప్రతి ఒక్కటి. చూడండి ఢిల్లీ బజార్ ఇదంతా. చూడండి ఎంత ఉందో ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్కటి దిగుతాయి ఇంట్లోకి సామాన్లు. చూడండి ప్రతి ఒక్కటి, పిల్లలకు బొమ్మలు కానీ, ఇంట్లోకి వస్తువులు కానీ, సామాన్లు, స్టీల్ సామాన్లు, క్యారీలు, గ్యాస్ మీద పొయ్యి స్టవ్లు, ప్రతి ఒక్కటి బొమ్మలు, ప్రతి ఒక్కటి. చూడండి బ్యాగులు ఇవన్నీ. చూడండి అంతా మొత్తం అంతా ఢిల్లీ బజార్లో ప్రతి ఒక్కటి హోల్సేల్ దొరుకుతాయి మన అట్లా చిన్న చిన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఢిల్లీ బజార్ అంతా మేమే కొనేస్తాం ఫ్రెండ్స్ ఈరోజు.
మావన్నీ సంత.
చూడండి ఎలక్ట్రికల్ వస్తువులు ఇవన్నీ, స్క్రూ డ్రైవర్ అంట, టెస్టర్ అంట, టేప్ అంట, చిన్న చిన్నవన్నీ. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకి గాజులు సెట్ సెట్ చూడండి ఎన్ని ఉన్నాయి సెట్లు. మొత్తం అంతా పిల్లలవే.
నెంబర్ తీసుకొని చూసుకొని తీసుకోవాలా పిల్లలకి.
అన్ని కీ చైన్లు, అద్దాలు, కీ చైన్లు, అద్దాలు, కీ చైన్లు, అద్దాలు, బెల్ట్లు, అద్దాలు.
చూడండి, అబ్బాయి షాప్ ఓనరు రీజనబుల్ రేట్కి ఇస్తాడు భయ్యి, పర్వాలేదు, మనకు బాగా క్లోజు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో తీస్తుంటాము. మా చిన్న యూట్యూబ్ ఛానల్ మీరు కొద్దిగా ఆదరించి మమ్మల్ని కొద్దిగా ముందుకు తీసుకోవాలి ఫ్రెండ్స్.
కనపడలే.
ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాం, అందరికి ఉపయోగపడే వీడియోలే తీస్తాం.
చూడండి ఫ్రెండ్స్,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఢిల్లీ బజార్ హోల్సేల్గా అన్నీ దొరుకుతాయి మనకైతే.